Our hearts beat to the city streets.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఏంటో అంత దేవుళ్ళ దగ్గర నిల్చుంది పావని అనుకుంటున్నారా? అవునండి, నేను మేరీ స్టెల్లా స్టేడియంలో చేనేత పెట్టారనమాట. సో అక్కడ వీడియో తీద్దామని వచ్చాను. ఇది August 28 నుంచి September 8 వరకు ఉంటుంది. సో ఎవరు మిస్ చేయకుండా రండి, ఇంకా టైం ఉంది కాబట్టి. సో నేను లోపలికి ఎంటర్ అవుతాను. ఇక్కడ ఎంత మంచి విగ్రహాలు అయితే కృష్ణుడిది, వినాయకుడిది, అమ్మవారిది ఎంత బాగా అనిపించిందో. చక్కగా దీపం పెట్టారు, నాకు చాలా బాగా అనిపించింది. సో ఇంకా లోపల ఏమేమి కలెక్షన్ ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము. అన్ని చేనేత వంట, డిస్కౌంట్స్ కూడా ఉన్నాయని విన్నాను. ఎంత డిస్కౌంట్లు ఉన్నాయి, ఎలా ప్రైజెస్ ఉన్నాయి, ఏమేమి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి అన్ని మీకు చూపించేస్తాను. చూపించిన తర్వాత చూసి వీడియో నచ్చితే వచ్చి షాపింగ్ చేసేసుకోండి. సో అలా చేయకుండా లోపలికి వెళ్ళిపోదాము. చూసారు కదా, మంచి షాప్ అయితే కళకళలాడుతుంది అన్నిటితోటి. బాగా బెడ్షీట్స్ అని, 1 గ్రామ్ గోల్డ్స్ అని, శారీస్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. సో నాతో పాటు మీరు కూడా వచ్చి చూసేయండి, అన్ని డీటెయిల్ గా చెప్తాను మీకు. మీకు టైమింగ్స్ చెప్పలేదు కదా, టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి నైట్ 10 వరకు, 9:30 10 వరకు ఉంటుందండి. సో ఈ లోపు ఎప్పుడైనా వచ్చి మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఫస్ట్ మనకి ఎప్పుడు అంతే కదండి, మేరీ స్టెల్లా స్టేడియంలో ఫస్ట్ ఎంట్రన్స్ లోనే ఈ కుండలు ఇలాంటివన్నీ పెడతారనమాట. మట్టివి కర్రీస్ చేసుకోవడానికి కానీ, పెరుగు తోడేసుకోవడానికి, అన్నం రైస్ చేసుకోవడానికి ఇలాంటివన్నీ పెడతారు. రెగ్యులర్ గా పెడతారనమాట, ఎందుకంటే వీళ్ళకి బాగా పోతాయంట ఇవి. సో ఇలా ఇప్పుడు కమింగ్ ఇంకా ఒక 1 మంత్ 2 మంత్స్ లో మనకి దివాళీ వచ్చేస్తుంది కదా. సో ఇవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టేశారు, మనకు కావాలంటే తీసేసుకోవచ్చు అప్పటికప్పుడు, అడావుడే అది లేకుండా. ఇట్లా ఫ్లవర్ వాజెస్ కానీ ఇంకా ఇవన్నీ రెగ్యులర్ గా పెడతారు. నేను ఆల్రెడీ క్రాఫ్ట్ బజార్లో కూడా చూపించాను కదా, కప్స్ అవన్నీ ఉన్నాయి అనేసి. సో ఇలాంటివన్నీ కూడా పింగాణివి, ఇట్లా పింగాణివే ఇలాంటివన్నీ పెట్టారనమాట. గ్లాసెస్ ఇవన్నీ ఇలా పెట్టారు. నేను జస్ట్ ఊరికే తీసాను అనమాట, ఇలా ఉన్నాయి అని చెప్పడానికి మాత్రమే. వాటితో పాటు చైర్స్, టేబుల్స్ చెక్కవన్నమాట. ఇవన్నీ కూడా ఫ్లవర్ వాజెస్, చిన్న చిన్న మంచాలు, డెకరేటివ్ పీసెస్ ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టేశారు. అంతా కూడా మనకి కిచెన్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. ప్లాస్టిక్ కింద ఫుడ్ చూసాం కదా, ఇక్కడ మొత్తం మనకి ఇంటికి సామాన్ కావాల్సినవన్నీ కూడా ప్లాస్టిక్ దొరుకుతాయి. మొత్తం క్లిప్స్ దగ్గర నుంచి కిచెన్ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయి. చూసారు కదా, మొత్తం స్టిక్కర్స్ దగ్గర నుంచి రబ్బర్ బ్యాండ్స్ దగ్గర నుంచి సో ఇక్కడ అన్ని కూడా దొరుకుతాయి. స్పూన్స్, ఇట్లా క్లిప్స్, ప్లక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్ని ఇక్కడ వస్తే ఏదైనా సరే ఇక్కడ రాసారు. ఏ వస్తువు అయినా కూడా 20 రూపీస్ అంట. ఇందాక ఇవన్నీ చూపించి నేను బయట కదా, ఇప్పుడు లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్తే లోపల మొత్తం కూడా మనకి ఇలా ఉంటాయి. రైట్ సైడ్ ఎంటర్ అవుతానే స్నాక్స్ అన్ని దొరుకుతాయి మనకి. అప్పడాలు, స్నాక్స్ ఇవి కామనే కదా.
సో ఇంక ఇక్కడ వచ్చేసి బెడ్ షీట్స్ అవన్నీ పెట్టారు. చాలా బాగుంది. స్టాల్స్ అయితే అన్ని నీట్ గా రెడీ చేసి పెట్టారు. చూద్దాం ఎక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మనమైతే ఫస్ట్ స్టాల్ కి వచ్చేసాము. ఎంటర్ అయితేనే లెఫ్ట్ సైడ్ ఉందన్నమాట. ఇక్కడ డ్రెస్సెస్ చాలా బాగా అనిపించాయి. కాటన్ ఉన్నాయి, 3 పీస్ సెట్స్, టాప్స్ ఉన్నాయి. చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అని. ఇక్కడ ఉన్నవన్నీ కూడా 350, 550 ఉంటాయంటండి. మొత్తం ఏదైనా సరే మొత్తం కాటన్ లోనే ఉంటాయంట మొత్తం. ఇవన్నీ చూసారు కదా, కానీ హ్యాంగ్ చేసి పెట్టారు. వాటిల్లో ఇంకా కలర్స్ అవి కావాలంటే ఇక్కడ చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఇవన్నీ కూడా అవే కలర్స్ అన్నమాట. ఇవన్నీ మనం నెక్స్ట్ స్టాల్కి వచ్చేసాం. ఇక్కడ అన్ని కూడా బాందిని, అద్రక్వి అలాంటివి కనిపిస్తున్నాయి. చూద్దాం ఎలా ప్రైజెస్ ఉన్నాయి ఏంటి అని.
गज्जी से लिए 4500 sari.
Sari Okay
ये 2500 बेंगलुरु सिल्क।
okay. Dupattas
ये बेस मटेरियल कॉटन 950।
only 3 piece set.
Base 3 piece है। ये गज्जी क्लॉथ आएगा।
Gajji silk कितना प्राइस है
गज्जी सिल्क 5500।
सर?
ये 4500।
सेम गज्जी सिल्क.
ड्रेस मटेरियल 1050।
अदरक प्रिंट्स।
अदरक प्रिंट्स।
ఓకే, పూరా కలర్స్ కాంబినేషన్ అన్ని కూడా చూసారు కదా. అదరక్ ఇవి బాందిని అవి ఉన్నాయి. సో అదరక్ ప్రింట్స్ చాలా బాగున్నాయి డ్రెస్సెస్ లో కానీ శారీస్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడైతే. టెంపుల్ కి ఇలా ఒక డ్రెస్ హ్యాంగ్ చేసి పెట్టారు చూసారు కదా, బాందిని ఇది. ఇలా మనం ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా మెటీరియల్స్ ఉన్నాయి కదా, అట్లా తీసేసుకొని ఎలా అయినా స్టిచ్ చేయించేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ స్టాల్కి వచ్చేసామండి. ఇక్కడ అన్ని కూడా కలంకారీ ఉన్నాయి. కలంకారీ డ్రెస్సెస్, శారీస్, ఇంకా మంగళగిరి శారీ అలా ఉన్నాయి. నెక్స్ట్ స్టాల్కి వచ్చేసాము. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్, శారీస్ ఉన్నాయి. సో ఏం ఫ్యాబ్రిక్స్ ఉన్నాయో, ఎంతెంత ప్రైజెస్ లో ఉన్నాయో కనుక్కుందాము.
ये कांता वर्क साड़ी है, कांता वर्क तसर में है, हैंड वर्क। ये 1800 है, डिस्काउंट के बाद 1600।
కలర్స్
कलर ये देखिए मतलब सब
okay, blue colour,
blue colour, white colour, red colour, cream colour,
okay.
ऐसे कलर है। ये चंदेरी में,
Chanderi silk,
Chanderi silk.
Chanderi silk
ये 1250 का है।
1250. कलर्स है इसमें?
कलर उस टाइप सब
ठीक है।
प्योर सिल्क से।
ऐसा आता है, ये कलर आता
कितना प्राइस?
है। ये 1500 है, 1350 करके। कांता वर्क ड्रेस मटेरियल है, మొత్తం सूट पीस।
ओके, कितना प्राइस?
1250 का है।
Okay, fixed price, any discount?
Discount है सो 1050 आ जाएगा। मसलिन ड्रेस मटेरियल आ जाएगा, 3500 का है, डिस्काउंट के बाद 28 आ जाएगा।
మరొక స్టాల్కి వచ్చేసామండి. ఇక్కడ ఏవో ప్యారెట్ అవన్నీ కనిపిస్తున్నాయి శారీస్ మీద. మరి ఏం ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయో పెయింటింగ్స్ అవి చూద్దాము.
డిజిటల్ ప్రింట్లు అండి ఇవి. చేస్తా చేస్తా కొద్దిగా రిచ్గా ఉండాలిగా. ఇది మంగళగిరి పట్టు పైన డిజిటల్ ప్రింట్ 3200
ఏమైనా డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది. ఇది పళ్ళు, ఏంది ఇది blouse,
okay.
Digital print, Mangalagiri khadi cotton digital print.
ఏంటి
ఈ పళ్ళు
అన్నీ ఆవులు
పిచ్చివాయి డిజైన్ అంటారు దీన్ని, పిచ్చివాయి డిజైన్ అంటారు.
ఏమంటారు?
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది,
అంటే ఇట్లా ఆవులు ఉండేదాన్ని
డిజైన్ అంటారు అన్నమాట. ఏంది ఇది 2800.
ఎంత ఉంటుందండి?
కొద్దిగా ట్రెండ్ ఇప్పుడు బాగా. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది,
ఫ్యాబ్రిక్ ఎంత?
Village cotton,
village cotton.
చాలా రిచ్గా ఉంటుంది అనమాట.
పళ్ళు అంటే ఇట్లా వస్తుంది.
ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ బార్డర్ వస్తుంది,
మంగళగిరి పట్టు.
బెంటెక్స్ బార్డర్ ఇలా వస్తుంది.
బెంటెక్స్ బార్డర్ అంటే ఏంటి ఇలా వచ్చేదాన్ని అంటారా?
అలా వచ్చింది బెంటెక్స్ బార్డర్, పట్టుపై పట్టు వస్తుంది మధ్యలో. ఏంది 2800 శారీ విత్ బ్లౌజ్.
అన్నిట్లో కలర్స్ ఉంటాయి కదండి.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. అండ్ మీకు చూపించేది ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటే.
అవును, లేదా వీడియో చాలా లెంత్ అయిపోతుంది.
ఇది ఒక మోడల్ అనమాట. పట్టు ఇది గ్యాప్ బార్డర్ అంటారు.
ఓకే
ఏంది ఇలా వస్తుంది శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే.
మన నారా లోకేష్ గారు మిస్సెస్ గారు దీంట్లో వైట్ అండ్ క్రీమ్ అని ఎల్లో కలర్ కట్టారు బ్రాహ్మణి గారు.
బ్రాహ్మణి గారు.
ఇది మన సంక్రాంతి రోజు నారా లోకేష్ గారు పోయిన సంవత్సరం ఆగస్టు 15వ తారీఖు గుంటూరు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో శారీస్ మేమే ఇచ్చాం.
అవును.
ఆయన ఆ రోజు పోలీస్ పరేడ్ గ్రౌండ్కి వచ్చారు ఆగస్టు 15వ తారీఖు.
ఓకే.
అక్కడ మేము పెట్టాము మన స్టాల్.
ఓకే.
కలర్స్
అన్ని దేంట్లో ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. ఇదే కలర్ సేమ్. నిన్న చీర అమ్మేసాను. అది వేరే వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు వస్తే వాళ్ళు చూపించాను. మీరు నిన్న వచ్చుంటే నిన్న రెండు చీరలు అమ్మేశా.
ఇది ఒకటి ఉందా?
ఇది వేరు మోడల్, కలర్ చూపిస్తాను మీకు.
ఓకే.
ఇది కలర్, వారు కట్టిన కలర్ చూపిస్తున్నా. మేడం గారు కట్టిన కలర్ ఇదనమాట. ఏంది మంగళగిరి పట్టు ఇది కూడా. ఏంది ఇది ఒక మోడల్.
ఇందాక దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
అది వైట్ మీద వస్తుంది, ఈ కలర్ మీద వస్తుంటాయి.
ఇది ఎంత ఉంటుందండి?
Same cost. Mangalagiri పట్టులోనే ఇది ఒక మోడల్ అనమాట.
చెక్స్లో
ఇది పళ్ళు మేడం. ఏంది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇలాగా కింద లైన్స్ వస్తుంది అనమాట, మధ్యలో ప్లెయిన్. ఇప్పుడు కొత్త
ఇది సేమ్ ప్రైస్.
ఇదే 2600. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్లో కాంట్రాస్ట్ అనమాట.
సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ ఉంటే కాంట్రాస్ట్
రెండు ఉంటాయి.
అన్నీ ఇలా వస్తుంది.
పళ్ళు ఇదండి, బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఓకే. శారీ మొత్తం గ్రీన్.
గ్రీన్ వస్తుంది.
ఇది అంతే ప్రైస్?
ఇది 3500.
ఫ్యాన్ కూడా లేదు కదా.
మంగళగిరి పట్టు పైన కట్ వర్క్ ఎంబ్రాయిడింగ్ అనమాట. 2800. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది అనమాట.
मटका सिल्क साड़ी है,
ఓకే.
1250 है starting price,
Any discount?
1000 rupees discount price 1000।
Material.
ये ड्रेस मटेरियल आता है, हैंड ब्रश पेंटिंग, ये पूरा हैंड पेंटिंग होता है।
Okay.
ये टॉप आएगा,
Pant top same.
Top bottom चुन्नी सब सेम आता है। इसमें आपको डिस्प्ले में ये रहा 1800, आफ्टर डिस्काउंट 1600। ये मटका सिल्क आएगा, ये टसर मूंगा आएगा, ये बनारस पट्टू आएगा।
ये 1500 का, डिस्काउंट प्राइस 1200, 1800, डिस्काउंट प्राइस 1600। मटका सिल्क
ఈ డ్రెస్సెస్
1250 है स्टार्टिंग, आफ्टर डिस्काउंट 1100। हाँ, 1500, आफ्टर डिस्काउंट 1200, 1300, आफ्टर डिस्काउंट 1200।
Same fabrics?
नहीं, अलग फैब्रिक है, ये बातिक प्रिंट होता है। हाँ, या सामुंगा आता है, ये कॉटन आता है, khadi cotton, brush painting, Chanderi, ये चंदेरी आता है। ये सब कॉटन है, मलबरी कॉटन।
వచ్చేసి పిల్లల ఫ్రాక్స్ కూడా కాటన్ లో అలా ఉన్నాయండి. చూద్దాము. నారాయణపేట ఫ్రాక్స్ అలా ఉన్నాయి. ఇంకా ఫ్యాబ్రిక్స్, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి ప్రైజెస్ అని.
స్టార్టింగ్ మీకు 1 మీటర్ బ్లౌజ్ పీసెస్ 100 రూపాయల దగ్గర నుంచి కాటన్ 150 రూపాయలకు కూడా ఉంటాయి. తర్వాత ఇది కాటన్ పట్టు మంగళగిరి, ఇది 250 నుంచి స్టార్ట్ అయ్యిద్ది పట్టులో. నారాయణపేట మిక్స్ 120 కౌంట్ వస్తుంది, 250. కలంకారీ కూడా 250. దీంట్లో మళ్ళీ డిజిటల్ ఉంటుంది. వితౌట్ బార్డర్ మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ చేయించాం. 550 నుంచి స్టార్ట్ అయ్యిద్ది మీటర్.
మీటరా?
బార్డర్ అయితే 650. ఇంకా బిగ్ బార్డర్ కూడా ఉంది మీకు. ఇట్లా కలంకారీ సిల్క్, మళ్ళీ దుపటాస్ కాటన్ 200 నుంచి స్టార్ట్ అయ్యిద్ది. కాటన్ చున్నీ 200, 250. తర్వాత 650 నుంచి పట్టులో కూడా స్టార్ట్ అవుతుంది.
చిన్నపిల్లల ఫ్రాక్స్
చిన్నపిల్లల ఫ్రాక్స్ వచ్చేసి 6 మంత్స్ నుంచి 3 ఇయర్స్ వరకు ఉంటాయి. 250, 300, 350.
మంగళగిరి పట్టులో ఉన్నట్టున్నది.
మంగళగిరి పట్టులో కూడా మీకు ఓన్లీ 3 ఇయర్స్ లోపు పిల్లలకే ఉంటాయి.
ఇది నారాయణపేట.
అది నారాయణపేట 6 మంత్స్ 250.
ఎంతండి ఫ్రాక్? ఓకే, ఇది
అది మంగళగిరి పట్టు, కాటన్ పట్టు మీద.
స్టార్టింగ్ ప్రైస్ 350 నుంచి ఉన్నాయంటండి. 350, 1000, 500 అలా ఉన్నాయంట. ఇవన్నీ కూడా అవే ఇలా వస్తాయన్నమాట. సో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్సే. ఇక్కడ కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి, చూద్దాము.
కుప్పడం పట్టు శారీస్ మేడం ఇది. ఇట్లా హ్యాండ్ బుట్ట వస్తుంది, బార్డర్ ఏమో కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా హ్యాండ్ బుట్ట వస్తుంది లాస్ట్ వరకు. ఇది 6500 అండి. ప్లెయిన్ బార్డర్ వస్తుంది, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ఇది
ఇది 3000 అండి.
ఎనీ డిస్కౌంట్ ఏమన్నా?
10% ఉంది మేడం హ్యాండ్లూమ్ మీద వస్తాయి.
కాటన్
పెద్దవాళ్ళకి కాటను జరీ బార్డర్లో కావాలంటే ఇట్లా జరీ బార్డర్ హ్యాండ్ వీవింగ్ బుట్ట వస్తుంది. ఇదా సీకో కాటన్ అంటారు. కలంకారీ అవుట్లైన్ ప్రింట్స్ వస్తాయి.
ఈ ప్రైస్ వచ్చేసి ఇది 1800 పడుతుంది. ఇదేమో ఉప్పాడ జామ్దాని పట్టు అంటారు. థ్రెడ్ వర్క్ వస్తుంది ఇలాగా మొత్తం ఇట్లా హ్యాండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 2000 పడుతుంది. ఇదేమో ప్రింట్ వస్తుంది, ప్లెయిన్ పట్టు. ఇది 2500 అండి. ఇది 1500 పడుతుంది. జామ్దాని కాటన్ మొత్తం చీర అంతా ఇట్లా హ్యాండ్ బుటా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇట్లా థ్రెడ్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. డ్రెస్ మెటీరియల్ ఉంది. ఇది కాటన్ మీద ప్రింట్ ఇస్తుంది ఇట్లా ఫ్లోరల్ ప్రింట్. ఇది పట్టు మీద వస్తుంది కలంకారీ ప్రింట్. ఇలా ప్రింట్స్ వస్తాయి అన్నమాట. ఇది బోటం చున్నీ కలంకారీ వస్తుంది.
నెక్స్ట్ స్టాల్కి వచ్చాము. ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అని.
ఇది మాధవరం పట్టు మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్, 7500 పడుతుంది.
కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి, కలర్స్. ఇది వెంకటగిరి పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మేడం. ఇది పళ్ళు వస్తుంది, శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది కూడా 7500 పడుతుంది.
డిస్కౌంట్ ఉంటుంది?
డిస్కౌంట్ ఉంటుంది మేడం, 15% ఉంటుంది.
ఎంత పర్సెంట్? అది
ఇది
కంచి జత
కంచి జకాడ్ మేడం పట్టు, ఇది కూడా
10,000.
10,000 పడుతుంది మేడం. ఇందులో కూడా కలర్ చాయిస్ ఉంది.
కంచిలోనే సాఫ్ట్ సిల్క్ అండి, మొత్తం
ఇది కంచిలో soft silk madam, మొత్తం gold zari వస్తుంది.
gold zari, gold silver 2 colours వస్తాయి.
ఓన్లీ 2 కలర్స్ వస్తాయండి, గోల్డ్ సిల్వర్. ఇది 5500 పడుతుంది. మంగళగిరి పట్టు మీద digital print madam, handloom madam, pure handloom Mangalagiri. ఇది వచ్చేసరికి 5,500 పడుతుంది మేడం. ఇది రష్యన్ సిల్క్ మేడం, 3500 పడుతుంది. శారీ అంతా ఇట్లా వస్తుంది మేడం. పట్టు, మంగళగిరి పట్టు, డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. ఇది టాప్ వస్తుందండి, 2.5 మీటర్ టాప్ వస్తుంది, 2.5 మీటర్ బాటమ్ వస్తుంది. చున్నీ అంతా ఇట్లా డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. ఇది కూడా 2.5 మీటర్ వస్తుందండి. ఇది 25,000 పడుతుంది మేడం. ఇందులోనే కాటన్ కూడా ఉందండి, 1600 పడుతుంది. జార్జెట్ మేడం, క్రోషియా వర్క్ వస్తుంది. క్రోషియా వర్క్ ఉంది, ప్లెయిన్ వర్క్ ఉందండి. క్రోషియా అయితే 2000 పడుతుంది మేడం. డ్రెస్ మెటీరియల్ క్రోషియా అయితే 2000 పడుతుంది. ప్లెయిన్ వచ్చేసరికి ఏమో మీకు 1800 పడుతుంది. ఇది బాటమ్ మేడం, చున్నీ ఇట్లా వస్తుంది. 2.5 మీటర్ వస్తుంది మేడం చున్నీ కూడా.
2.5 మీటర్ చున్నీ వస్తుంది. కోటా శారీస్ ఉన్నాయి, కోటా డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, రా సిల్క్ ఉంది, పట్టు ఉంది.
బనారస్ అది పింక్, డార్క్ పింక్.
డోలా పట్టు.
డోలా పట్టు.
5000.
ఇది 5000 పడుతుంది. ఇలా పల్లిలా వస్తుంది,
కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇంకా శారీ అంతా ఇట్లా వస్తుంది,
బనారస్
శారీ అంతా ఇలా వస్తుంది. యాంటిక్
బెనారస్ పట్టు.
బనారస్.
బెనారస్ పట్టు. పల్లిలా వస్తుంది మేడం.
జామ్దాని సార్.
బ్లౌజ్ వస్తుంది, Blouse jacquard వస్తుంది.
Blouse jacquard.
ఇంకా శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఎంతండి ఇది?
5000.
ఇది 5000 madam. Kota dress material madam. ఇది 3 పీస్ సెట్
18 with lining.
1850 వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది అండి. ఇది టాప్ అండి, ఇది బాటమ్. 2.5 మీటర్ 2.5 మీటర్ వస్తుంది. మీకు ఏంటంటే కాటన్లోనే ఉన్నాయి చున్నీలు, జార్జెట్లోనే ఉన్నాయి. కోటా ఇది జార్జెట్ వచ్చింది మేడం. ఇది కూడా 2.5 మీటర్ ఉంటుంది, 2.5 మీటర్ ఉంటుంది.
ఇక్కడ కూడా డ్రెస్ మెటీరియల్స్ ఇవి సేమ్ అలానే కుప్పడం పట్టు అలా ఉన్నాయండి. ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క డిజైన్స్ ఉన్నాయి. సో డ్రెస్సెస్, శారీస్ ఇలా అన్నీ ఉన్నాయి ఒక్కొక్క దగ్గర. ఇవి ఏం బ్లౌజ్ పీసెస్ అండి? ఇవేం బ్లౌజ్? రా సిల్క్ ఎంత మీటర్? రా సిల్క్ అంటండి బ్లౌజ్ పీస్ మీటర్ 200 అంట. సో ఇలా శారీస్ అవన్నీ చెక్స్లో, కాటన్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ కూడా.
మంగళగిరి కాటన్, ఇది బనారస్.
మంగళగిరి కాటన్ అంటండి. ఎంత అండి మంగళగిరి కాటన్?
750 రూపాయలు.
750 అంటే. సో ఇవన్నీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడైతే.
ఇంకా
అన్ని బెడ్షీట్స్ కామన్ కదండి, ప్రతి ఒక్క స్టాల్లో అయితే బెడ్షీట్స్ పెడతారు. చాలా బాగున్నాయి అన్ని, single cot, double cot and divan sets అలా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నెక్స్ట్ స్టాల్ చూసామండి. నెక్స్ట్ స్టాల్ మొత్తం లక్నో వర్క్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇది చూసారు కదా, 800 అంట. Any discount?
700 आएगा।
ఆఫ్టర్ డిస్కౌంట్ 700 వస్తుంది అంటండి ఇది. సో ఇలా వీటిలోనే కలర్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లోనే మొత్తం అదే లక్నో వర్క్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయి. పింక్ కూడా చాలా బాగుంది కదా, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడైతే. ఇలా అన్ని లక్నో డ్రెస్సెస్ లోనే మంచి మంచి ప్రింట్స్ అలా ఉన్నాయి. ఫ్రాక్ టైప్ ఉన్నాయి, సైడ్ కట్ ఉన్నాయి, ప్యాంట్స్ కూడా ఉన్నాయి. ఇదంతా
500 स्ट्रेचेबल रहता, 500
500 అంట ప్యాంట్.
स्ट्रेचेबल
ఓకే, స్ట్రెచబుల్ అంటండి.
पॉकेट्स भी आता।
పాకెట్స్ వస్తే స్ట్రెచబుల్ అంటే 500 అంట ప్యాంట్.
ప్లాజో చాలా లూజ్
ఓకే, ఇది సెమీ పటియాలా అన్నమాట. ఇది ప్లాజో వస్తుంది.
ప్లాజో.
ఎంత అండి?
450.
450 అంట ప్లాజో, సెమీ ప్లాజో బాగుంది. ఏదైనా ఎవరికైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ అంతా కూడా కొంచెం క్లాత్ తో వచ్చిన బ్యాగ్స్ అలా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా పెద్దవి చిన్నవి అంటే సైజుల వారి ఉన్నాయన్నమాట. లగేజ్ బ్యాగ్స్ అలా అన్ని ఉన్నాయి. హ్యాండ్ పర్సులు అలా ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా. సో చూసా స్లిమ్ బ్యాగ్స్ ఇట్లా అన్ని మోడల్స్ లో బ్యాగ్స్ అయితే ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. అయితే అన్ని మంగళగిరి శారీస్ ఉన్నాయంటండి. నెక్స్ట్ స్టాల్ కి వచ్చాం మనం ఇప్పుడు.
Cotton saris.
Cotton, పట్టు, మంగళగిరి పట్టు, మంగళగిరి కాటన్ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవేంటండి బ్లౌజ్ పీసెస్?
Blouse pieces రా పట్టు, రా సిల్క్ పట్టు అండి. బ్లౌజ్ పీసెస్ మీటర్ 200 అండి.
ఎంతండి మీటర్? రా సిల్క్ అంటండి 200 అంట. ఇవండి చెక్ శారీస్ ఏంటి?
ఈ కాటన్ శారీస్ మంగళగిరి అండి.
కాటన్ శారీస్, మంగళగిరి కాటన్ అంటండి.
ఇది Mangalagiri plain saris,
Mangalagiri plain saris. Okay ఓకే.
ఇవన్నీ డిజైనర్ శారీస్ మంగళగిరిలో.
ఇవన్నీ కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మొత్తం కూడా. మనకి మంగళగిరి పట్టు ఉన్నాయి, సిల్క్ ఉన్నాయి, ఇలా అన్నీ ఉన్నాయి. ఇక్కడికి వస్తే ఆల్మోస్ట్ అన్ని ఫ్యాబ్రిక్స్లలో దొరుకుతాయి మనకి. బెనారస్ శారీస్ ఉన్నాయంటండి, 1000 అంటే స్టార్టింగ్. అంటే ప్యూర్ కాదు, ఇమిటేషన్ అంటారు కదా, అలా వాటి మీద వర్క్ వచ్చున్నాయి, ఇలా వచ్చాయి అనమాట. సో డ్రెస్సెస్ కూడా అంతే, బెనారస్ లోనే డ్రెస్సెస్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి. అంటే ప్యూర్ కాదులేండి, ఇమిటేషన్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవే. స్టాల్లో ఓన్లీ టాప్స్ ఉన్నాయండి ఇక్కడ. ఎక్కువ ఇవి టాప్స్, శారీస్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ అయితే. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవే బాగున్నాయి అన్ని కూడా టాప్స్. అంటే రెగ్యులర్ గా వేసుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. ఇలా కలర్స్ చూసారా ఎన్ని ఉన్నాయో అసలు. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. డిజైన్స్, ప్రింట్స్, ప్లెయిన్ అలా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉన్నాయండి. ఒక స్టాల్ పెట్టారు. బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా సింగిల్ బ్యాంగిల్స్, సన్నవి 4 వస్తాయి సెట్ అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్యాంగిల్స్, అన్ని సైజెస్ ఉన్నాయి. 2 8, 2 6, 2 4 అలా అన్ని సైజెస్ లో ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ లలో కావాలంటే ఇలా కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్ని బ్యాంగిల్స్. ఇవి కూడా కలర్స్ వచ్చున్నాయి అనమాట. ఇందాక ప్లెయిన్ చూసాం కదా, ఇవన్నీ కూడా black metal, white metal, gold metal అలా ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడైతే టిక్ టిక్ పిన్స్ అని, రబ్బర్ బ్యాండ్స్ అని, స్టిక్కర్స్ చూసారా ఎన్ని వెరైటీ స్టిక్కర్స్ ఉన్నాయి అసలు. చిన్నవి, పెద్దవి, చిన్న పిల్లలకి పెట్టుకునేటివి, స్టోన్స్ వచ్చి చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఇవన్నీ ఇయర్ రింగ్స్ ఇంకా మామూలుగా పెడతారు కదండి ఒక స్టాల్ అయితే, అలా ఉన్నాయి. ఇవి రోజ్ ఫ్లవర్స్ అన్నమాట. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు మంచిగా. ఇంకా ఇవన్నీ క్లిప్స్, ఇవన్నీ కూడా ఉన్నాయి. క్లిప్స్ లోనే ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, ఇట్లా బటర్ఫ్లై క్లిప్స్ అని. సో ఇవన్నీ కూడా ఒక స్టాల్ పెట్టారు. ఇయర్ రింగ్స్ చూసారు, బుట్టలు వచ్చి ఎలా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువ కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ యూజ్ చేస్తారు కదా, డైలీ పెట్టుకోవడానికి. ఇక్కడికి వస్తే మాత్రం మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే జెంట్స్ కూడా కాటన్ షర్ట్స్ పెట్టారండి. ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ ఇట్లా వేసుకోవడానికి అనే చెక్స్ లో, ప్లెయిన్ లో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా పెట్టారు. జెంట్స్ కూడా ఒక స్టాల్ పెట్టారు ఇక్కడ. బాగున్నాయి అన్ని కాటన్ లో. అసలు ఇక్కడ చెప్పులు కూడా ఒక స్టాల్ పెట్టారండి. షూలు, చెప్పులు అన్ని డిజైనర్ వేర్ అన్నమాట. మొత్తం బాగున్నాయి. ఏదైనా జీన్స్ లో వేసుకోవడానికి కానీ శారీస్ కి అలా అన్నిటికీ యూజ్ వచ్చేటట్టు ఉన్నాయి ఇక్కడ చెప్పుల్స్ అయితే బాగున్నాయి అన్ని. ఇదిగో ఇక్కడ అయితే ఇంకో స్టాల్ అయితే డ్రెస్సెస్ భలే ఉన్నాయండి. ఇక్కడ వర్క్ వచ్చి ఉన్నాయి. క్యా ఫ్యాబ్రిక్ బై? ఫ్యాన్సీ ఐటమ్స్ అంటండి ఇవన్నీ కూడా. జస్ట్ మన కాలేజ్ కి, ఆఫీసెస్ కి అలా వేసుకెళ్ళడానికి అట్లా చాలా బాగుంటాయి. అన్ని మెటీరియల్స్ ఇవి. 800 నుంచి ఉన్నాయంట ఇక్కడ. బాగున్నాయి. మంచి స్టిచ్ చేంజ్ చేసుకుంటే మనకు కావాల్సినట్టు డిజైన్స్ అలా పెట్టుకొని బాగుంటాయి. బాగున్నాయి ఇక్కడైతే డ్రెస్సెస్. ఇవి చూసారు కదా, ఇలా ఫ్లవర్స్ వచ్చి అలా చాలా బాగున్నాయి. చూసారు కదండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే వీళ్ళు చేనేత అన్నమాట ఇక్కడ. సో కాబట్టి కొంచెం ఒక్కొక్క దగ్గర 30%, ఒక దగ్గర 15% అలా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి ఎంఆర్పి మీద. సో ఈ వీడియో చూడండి, చూసి నచ్చితే వచ్చి షాపింగ్ అయితే చేసేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను.